వాళ్ళందరికీ కొన్ని కొన్ని రిసోర్సెస్ మనం అందజేస్తాం. సాధన సంపత్తి అంటాం ఇది. ఈ సాధన సంపత్తి ద్వారా నువ్వేం చెయ్యాలి, సరి అయిన రీతిలో దాన్ని ఉపయోగించుకొని జీవితంలో పైకి ఎదగాలి. నీకు ఒక ఆయన ఓ లక్ష రూపాయలు తెచ్చి పెట్టుబడి పెట్టాడు. ఈ లక్ష రూపాయలు నువ్వేం చెయ్యాలి? బాగా అభివృద్ధి పరుచుకొని కోటీశ్వరుడు అవ్వాలి. నువ్వు దాన్ని పెట్టుబడి పెడతావు, వ్యాపారం చేస్తావు, చేసినటువంటి వ్యాపారంలో లాభాలు సంపాదిస్తావు, దాన్ని మళ్ళీ పెట్టుబడిలో పెడతావు. అలా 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 అభివృద్ధి చెంది ఒక గొప్ప కోటీశ్వరుడు అవుతావు. లేదా ఆ పెట్టిన పెట్టుబడిని నాశనం చేసుకొని దరిద్రుడివై వీధుల వెంబట బిచ్చం ఎత్తుకొని తిరుగుతావు. రెండూ కూడా నీ చేతుల్లోనే కదా ఉంది. కానీ మనం ఏం చేస్తూ ఉన్నామండి అని అంటే, ఏది చేయకూడదో అవన్నీ చేస్తూ దోషం మాత్రం భగవంతుడి మీద వేసి పడేస్తున్నాం. ఆ దేవుడు ఏం చేయట్లేదండి నాకు, నేను ఎంతో కష్టపడుతున్నానండి, నాకెవడు సహాయం చేయడండి, దేవుడు అంతా నాకు వ్యతిరేకంగానే చేసేస్తాడండి. ఏనాటికి దేవుడు నీకు వ్యతిరేకంగా ఏది చెయ్యడు. నువ్వో అని పూజలు చేసేసి నానా హంగామా చేసినంత మాత్రాన భగవంతుడు నీ మీద గొప్ప ప్రేమని చూపించడు, అలా అని చెప్పి నీ మీద ద్వేషాన్ని చూపించడు. నీ యొక్క కర్మల ఫలితంగా దానికి తగినటువంటి ఒక స్థాయిని బట్టి పాపపుణ్యాలనేవి నిర్ధారింపబడి ఉన్నాయి. దానికి అనుగుణంగా నువ్వు శిక్ష పొందటమో దానికి లేదా ఒక మంచి సౌఖ్యాన్ని పొందటమో జరుగుతుంది. ఆ సౌఖ్యాన్ని పొందటాన్ని మనం స్వర్గం అన్నాం, దుఃఖం పొందటాన్నే నరకం అన్నాం. శాశ్వతంగా సుఖాన్ని పొందితే అదే శ్రీ వైకుంఠం అని చెప్పి కూడా అన్నాం. కనుక ఈ విధంగా మనం పరిశీలన చేసి చూస్తే మన జీవితంలో మన యొక్క తప్పొప్పులే మన జీవిత ఉన్నతిని, జీవితం యొక్క పతనాన్ని రెండింటినీ కూడా శాసించేవిగా ఉంటాయి. అవి ఇప్పుడు చేసిన పనులైనా కావచ్చు, ఇంతకుముందు చేసినవైనా కావచ్చు. వాటినే మూడు కేటగిరీలుగా మనం విభజన చేసి పెట్టాం. సంచిత కర్మ, ఆగామి కర్మ, ప్రారబ్ధ కర్మ అని చెప్పి మూడు కర్మలు. ప్రారబ్ధ కర్మ అంటే ప్రస్తుతం నువ్వు తెలిసి తెలిసి చేస్తున్నటువంటి తప్పులు. దీన్ని అవశ్యం అనుభవించాలంటాడు భగవానుడు.
మరి ఇంకా పోయేదేమిటండి దీనివల్ల అంటే, నీ జీవితంలో నువ్వు పోగొట్టుకునేది బోల్డంత ఉంటుంది. ఆ విషయాన్ని మనకు తెలియజేస్తూ ప్రస్తుతం శ్లోకాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఏకో ముక్తాతపత్ర ప్రచలమణిఘణాత్కారి మౌళి మనుష్యః దృప్యద్దంతావళస్థో న గణయతి నతాన్ యత్క్షణం క్షోణిపాలాన్ యత్తస్మై తిష్టతేన్యః కృపణమశరణో దర్శయన్ దంతపంక్తి తత్తే శ్రీరంగరాజ ప్రణయిని నయనోదంచితన్ అంచితాభ్యాం. మా శ్రీరంగరాజ ప్రణయిని, ఆ శ్రీరంగనాథునికి అత్యంత ప్రియురాలైనటువంటి ఓ తల్లి అని ముందుగా సంబోధన చేస్తున్నాం. ఎందుకనండి ఈ విధంగా సంబోధించటము అంటే ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఒకవైపు పరత్వం, మరొక వైపున ఆశ్రితత్వం అంటే సౌలభ్యం, ఇవి రెండూ కూడా కలిసి ఉండాలి. అవి రెండూ కలిసి ఉన్నటువంటిది నిజమైనటువంటి ఒక ఉన్నతమైన స్థితి అన్నమాట. అంటే పరమాత్మని పొందటానికి ఈ విధంగా ఆ పరత్వాన్ని అర్థం చేసుకొని సౌలభ్య ఏమంటాము ఆ సౌలభ్యాన్ని వాడుకొని పరమాత్మ ద్వారా మనం కొంత ఫలితాన్ని పొందుతాము, మనం చేసే పనుల యొక్క ఫలితాన్ని. ఇంకా ఏకహ మనుష్య, ఒక మనిషి ఎలా ఉన్నాడు? దృప్త్యద్దంతావళస్థ, ఓ పెద్ద ఏనుగు పెట్టుకొని దానితోటి ఒక ఏనుగును ఎక్కి దాని మీద విహరిస్తూ తన ఎదురుగ్గా ఉన్నటువంటి వాళ్ళందరూ తలకాయలు దించుకొని చూస్తూ ఉంటే, ముత్యాల గొడుగు పట్టుకొని ఒక ఆయన వెనక్కు నడుస్తూ ఉంటే ప్రజలమణిఘణాతార్కి మౌళి అన్నాడు. ఆ రత్నాల యొక్క రాపిడిచే ద లక్ష్యంగా చేయక ఉన్నటువంటి వాడై ప్రజల ముక్తాతపత్ర కదులుతూ ఉన్నటువంటి ముత్యాల గొడుగులో అతను నడుస్తూ ఉండి ప్రచలమణి ఘనాత్కారి మౌళి అన్నాడు. ఆ ముందుకు కదులుతూ ఉంటే ఈ మణులు ఒకదానికొకటి అలా అలా రాచుకుంటే ఆ రాచుకున్నటువంటి రాపిడి చేత గణగణమనేటువంటి ధ్వని వస్తూ ఉన్నటువంటి ఒక కిరీటాన్ని ధరించిన వాడిగా ఉన్నటువంటి వాడు. అంటే ఇవన్నీ కూడా ఐశ్వర్య సూచకాలు.